హాయ్ అండి, ఈరోజు వీడియోలో బెండకాయ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలామంది పిల్లలు బెండకాయ అంటేనే ఇష్టపడరు కదండి. అంతేకాదు చాలా రుచిగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. అంతేకాకుండా ఈ బెండకాయ పచ్చడిని మనం జిగురు లేకుండా చాలా ఇన్స్టెంట్గా ఈజీగా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లల నుంచి పెద్దల వరకు చాలా రుచికరంగా తినేస్తారనమాట. మరి ఈ ప్రాసెస్ ఎలాగో చూసేద్దామా? ముందుగా ఈ ప్రాసెస్ కోసం మీరు ముదిరిన బెండకాయలు ఉంటే కనుక తీసేసి లేత బెండకాయలు తీసుకుంటే పచ్చడి చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు ఈ బెండకాయలన్నింటిని ఈ విధంగా మనం ముక్కలుగా కట్ చేసేసుకోవాలన్నమాట. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోండి. యాక్చువల్గా ఈ బెండకాయలు అంటేనే చాలా అంటే చాలా జిగురుగా ఉంటాయి కదా. యాక్చువల్గా మనం జిగురు లేకుండా ఈరోజు ఏ ప్రాసెస్ చేయొచ్చు ఒక టిప్ చెప్తాను నేను మీకు. ఈ బెండకాయలని ఇలా ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఒక బాండి పెట్టుకుని అందులో 1 టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని బెండకాయలని ఇలా వేపేసుకోండి. వేపుకున్న తర్వాత ఇందులో ఒకటి వేసుకోవాలి మనం, అదేంటో చెప్తాను చూడండి. అది వేస్తే బెండకాయలు జిగురు మొత్తం పోతాయి అన్నమాట. దానికంటే ముందు ఇక్కడ ఒక బాండి పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని 2 స్పూన్ల వరకు మనం పల్లీలు, అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు మనం పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, తర్వాత 1 టేబుల్ స్పూన్ మినపప్పు, 2 టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు వేసుకొని బాగా రోస్ట్గా వేపుకోవాలి. ఈ పోపు బాగా వేగితేనే పచ్చడి రుచి చాలా బాగుంటుంది అన్న విషయం గుర్తుపెట్టుకోండి. ఇలా వేగిన తర్వాత మనం కారానికి సరిపడినంతగా పచ్చిమిర్చి, ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకుని బాగా వేపుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ మనం బెండకాయలు అయితే జిగురు లేకుండా ఉండడం కోసం లెమన్ యూజ్ చేస్తున్నామండి. కొద్దిగా లెమన్ రసాన్ని వేసుకున్నట్లయితే మీకు బెండకాయలు అసలు జిగురు అనేవి ఉండదు. మీకు ఇది మంచి టిప్ అండి, చాలామందికి తెలుసు అనుకుంటున్నాను, తెలియని వాళ్ళకి ఉపయోగపడుతుంది. ఇలా అసలు జిడ్డు లేకుండా మనం వేపుకోవచ్చు అనమాట వీటిని. అంతేకాకుండా తొందరగా కూడా వేగిపోతాయి. ఇప్పుడు ఇందులోనే మనం ఒక టమాటా కూడా కట్ చేసుకుని వేసేసుకొని రోస్ట్గా ఈ విధంగా మనం వేపేసుకోవాలన్నమాట. ఇలా వేపేసుకున్న తర్వాత కొద్దిగా చల్లారిన తర్వాత మనం ఫైనల్గా మిక్సీ చేసుకోవడమే. అన్నిటికంటే ముందుగా మనం ఇక్కడ పల్లీల మిశ్రమం తాలింపు పెట్టుకున్నాం కదండి, దాన్ని మిక్సీ చేసుకుని పౌడర్ చేసుకుందాం. ఆ తర్వాత బెండకాయ టమాటాను కూడా మిక్సీ చేసుకుని టోటల్గా మనం పచ్చడికి తాలింపు అనేది పెట్టుకోవడమే అనమాట.
సో చాలా టేస్టీగా ఉంటుందండి. రుచి అయితే మాత్రం అమోఘం, అదిరిపోద్ది అనమాట. ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా డిఫరెంట్గా తినేయచ్చు. యాక్చువల్గా ఈ బెండకాయ వచ్చేసి అన్ని కూరగాయల కల్లా మన శరీరానికి చాలా మంచిదంటండి. బెండకాయలో anti oxidants, vitamins, mineral, fibre కూడా ఉంటుంది. ఇది షుగర్ పేషెంట్స్కి చాలా మంచిదంటండి. బెండకాయలో ఉండే గ్లైసోమిక్ అనేది రక్తంలో షుగర్ లెవెల్స్ని అదుపులో ఉంచుతాయట. సో ప్రోటీన్స్ మన శరీరానికి అందడం వల్ల తక్షణ శక్తి కూడా వస్తుంది. కాబట్టి పిల్లలకి కూడా పెట్టడం చాలా మంచిది. డైరెక్ట్గా వాళ్ళు తినలేరు, అలాగే పులుసుల రూపంలో మనం చేసినా వాళ్ళు తీసుకోరు కదా. కాబట్టి ఇలా పచ్చడి రూపంలో పెట్టామంటే టేస్టీగా పుల్ల పుల్లగా బాగుంటుంది కాబట్టి ఇష్టంగా తింటారు. అండ్ ఇది కొలెస్ట్రాల్ని కూడా తగ్గిస్తుందండి. డైట్ చేసే వాళ్ళకి కూడా బెండకాయ సూపర్ వర్క్ అవుతుంది అనమాట. సో ఈ బెండకాయ నచ్చని వాళ్ళు, అసలు ఇష్టం లేని వాళ్ళు కూడా ఉంటారండి. వాళ్ళకి ఇలా సీక్రెట్గా చేసి పెట్టేస్తే అసలు ఏం పచ్చడో తెలియకుండా కూడా తినేస్తారు. అంత బాగుంటుందండి. కమ్మ కమ్మగా, పుల్ల పుల్లగా, కారం కారంగా అసలు బెండకాయ అని అనిపిస్తుంది, అంత రుచిగా ఉంటుంది. అది ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. ఇక్కడ మీరు వీడియోలో చూసారు కదండి, మనం తయారు చేసుకున్న పోపు అలాగే బెండకాయలు అన్నీ వేసుకొని కొద్దిగా చింతపండు వేసుకొని మిక్సీ చేసుకోండి. ఆ తర్వాత మనం వీటి రెండింటిని బాగా మిక్స్ చేసేసి ఇంకా పోపు పెట్టుకోవడమేనమాట. చాలా అంటే చాలా రుచిగా ఉంది నిజంగా. వేడి వేడి అన్నంలో అలా కలుపుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని తిని చూడండి, అసలు ఎంత రుచిగా ఉందంటే అసలు మాటల్లో చెప్పలేము, అంత రుచిగా ఉంది. సో మా పాప, మా ప్రిన్సీ అయితే అసలు ఏది అసలు తినదనమాట. ఈ పచ్చడి వేసిన తర్వాత అన్నం మొత్తం తినేసింది. సో హ్యాపీ అండి, నిజంగా చాలా బాగుంది. మీరు ట్రై చేయండి ఫస్ట్. సో ఈసారి బెండకాయలు తెచ్చుకున్నప్పుడు కొద్దిగా మీరు పచ్చడి ట్రై చేసి ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. సో నేను ఇంక ఈ వీడియో ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. So thank you for watching. Bye bye.
Baby, you give me ice and fire.